నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
ఆగస్టు మాసం, అందులోనూ విశేషంగా శ్రావణ మాసం, కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా కుంభరాశి అనగానే నిండు కుండ తొనకదు, ఆ విధమైనటువంటి స్వభావము. కొందరికి జాతకరీత్యా గ్రహాలు ఇబ్బందికరంగా ఉంటే ఇక వీరి పరిస్థితి వేరే కొంతమేర. సో ఎప్పుడైనా కుంభరాశి వారికి ఒకటే చెప్తున్నాను, సత్యాన్ని మాట్లాడండి, సత్యాన్ని ప్రచారం చేయండి, ధర్మాన్ని ప్రచారం చేయండి. లేనిపోని అబద్ధాలు కానీ, అదేవిధంగా ఒకరిపై ఒకరిని నిందించే విధంగా కానీ, ఒకరిని బ్యాడ్గా మలిచేటువంటి మాటలు కానీ ఎప్పుడూ మాట్లాడద్దు కుంభరాశి వారు. ఇది మాత్రం బాగా గమనించుకోండి. ఇట్లా మీరు ఎప్పుడు మాట్లాడతారో అప్పటి నుండి తీవ్రమైనటువంటి కర్మను అనుభవిస్తారు. అది ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బంది. కనుక కుంభరాశి వారు ఎప్పుడైనా ఎవరైనా కూడా నిజాన్ని మాట్లాడండి. ఏదన్నా ఉంటే మీ వద్ద లేని వ్యక్తి గురించి మీరు మాట్లాడకండి, కృతజ్ఞతా భావంతో ఉండండి. ఇంతే చెప్పేటువంటి విషయం. కనుక మరి కుంభరాశి వారు అనగానే మనకు గు గే అక్షరాలు, అదేవిధంగా గో అక్షరము, సా సి సు అక్షరాలుతో మొదలయ్యేటువంటివి. మనం ఇందాక ధనిష్ట మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రము, అదేవిధంగా పూర్వభద్ర నక్షత్రము మనకు ఒకటి రెండు మూడు పాదాలు కూడా ఉండేటువంటివి ఈ యొక్క కుంభరాశిలో. మరి ఇట్టి కుంభరాశికి పంచమ గురువు చాలా ఎక్సలెంట్గా ఉన్నాడు. కానీ ఇప్పటికీ కొందరికి కొన్ని పనులు అవటం లేదు, కొందరికి కొన్ని పనులు అవటం లేదు. అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ ఇలాంటివి కొన్ని కొన్ని బాగున్నవి. సో ఓవరాల్గా ఈ కుంభరాశిలోనే రాహుగ్రహము సంచరిస్తుంది. ఇప్పుడు ఏమిటి, ఈ సమయంలో భార్యాభర్తలకు గొడవలు కానీ, వివాహం కాని వారికి వివాహం సెటిల్ అవ్వడం కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా బంధువులకు నష్టము జరిగే పరిస్థితి ఉంటుంది. కొన్ని కొన్ని ప్రమాదాలు, దూర ప్రాంతాలకు వెళ్ళడం కానీ, ఈ వెళ్ళే సందర్భాలలో కొన్ని కొన్ని ప్రమాదాలు ఏర్పడడం కానీ జరిగే పరిస్థితులు ఉన్నాయి. వాహన ప్రమాదాలు జాగ్రత్త అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా గౌరవ నాశనము, అంటే ఎంత చేసినా హెప నువ్వేం పని చేయలేదు అనే విధంగానే మాట్లాడేటువంటి వారు ఉంటారు. అదేవిధంగా ధనహాని, డబ్బు దొంగతనానికి గురి అవ్వడం కానీ, లేదా డబ్బులకు సంబంధించినటువంటి విషయంలో కొంత టైట్గా అయిపోవడం కానీ, డబ్బులకు సంబంధించినటువంటి విషయంలో సొంత అన్నదమ్ములైన గొడవలు పెట్టుకునే పరిస్థితి కానీ, డబ్బులకు సంబంధించిన విషయంలో మధ్యలో ఇరకడం కానీ, నీకెందుకు నేనున్నా వానికి లక్ష ఇచ్చేయి, వాడు నిన్ను నచ్చి పట్టుకోను. సో జాగ్రత్త. దీనివల్ల అనారోగ్య సమస్యలు, మానసిక భీతి, ఆరోగ్య నాశనము, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. నువ్వు ఎందుకు ఇప్పియాలా లక్ష మధ్యలో ఎందుకు ఉండాలని చెప్పి భార్య అంటుంది. నా క్లోజ్ ఫ్రెండ్ అంటాడు, కథ మధ్యలో ఇరుక్కొని పోతారు. ఆ లక్ష నువ్వు కట్టాలి జేబుల నుంచి. సో ఇది గమనిస్తూ ముందుకు వెళ్ళండి. ఇక అదేవిధంగా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఉద్యోగంలో మార్పిడి చేర్పిడులు జరగబోతున్నవి. ఈ యొక్క ఆగస్టులోనే ప్రారంభం కాబోతూ ఉన్నది. ఖచ్చితంగా కూడా ఈ ఆగస్టులోనే బీజం పడబోతున్నది. ఇక నేను ఎటు తిరిగి బయటికి వెళ్ళాల్సిందే, లేదా ఫీల్డ్ మార్చుకోవడం కానీ, ఉంటున్నటువంటి ఫీల్డ్ కాక వేరే ఫీల్డ్కి వెళ్ళడం కానీ, లేదా వేరే ఫీల్డ్కి వెళ్ళి ఒక నెలలో రెండు నెలల్లో చేసి ఖాళీగా ఉండి మరలా జాబుకు వేరే ఏమైనా వెతుక్కోవడం కానీ, మీరు పనిచేసేటువంటి కంపెనీ మూతపడడం కానీ, ఎవరికి జాబ్ లేక ఇబ్బందులు కొన్ని రోజులు పడేటువంటి పరిస్థితులు. ఒకవేళ జాబ్ వచ్చినా మీ రూమ్ ఎక్కన్నో జాబ్ ఎక్కన్నో రోజు గంట అటు గంట ఇటు ప్రయాణమే అయ్యేటువంటి పరిస్థితులు. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా పనిచేసి చేయడం వల్ల ఈ మొస శ్వాసకు సంబంధించిన ఇబ్బందులకు గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క కుంభరాశి వారు వాహనము కొనుగోలు చేయడము, నూతన వాహనము ఏదైనా కొనుగోలు చేసేటువంటి యోగము ఏర్పడబోతున్నది. అది కారా, టూ వీలరా ఇలాంటివి. సో ఇంకను కొంతమేర సానుకూలమైనటువంటి వాతావరణం, అదేవిధంగా కొంతమేర మనకు కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, కొంత నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్య సమస్యలు ఇందాక చెప్పుకున్నటువంటి విధంగా ఇవైతే పొంచి ఉన్నవి, జాగ్రత్తగా ఉండాలి. ఇట్టి కుంభరాశి వారికి మరి ఇంకనూ కుంభరాశి వారికి ఇందాక మనం చెప్పుకున్నాం శ్వాసకోశ సమస్యలు, అదేవిధంగా కొంతమేర దుష్టులతో అకారణమైనటువంటి కలహాలు జరిగేటువంటి పరిణామాలు ఉన్నవి ఆగస్టు నెలలో, జాగ్రత్త. సో కొంత ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అగౌరవము పనిచేసే చోట లభించే పరిస్థితి ఉంది. ఇక దీంతో పాటుగా కొంతమేర కుంభరాశి వారికి ఎవరికి అంటే ఎవరైనా క్రీడా రంగంలో ఉండేటువంటి వారికి కానీ, గేమ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి విజయం లభించేటువంటి పరిస్థితి ఉంది, విజయ ప్రాప్తి ఉంది, మాట చెల్లుబాటు చేసుకునేటువంటి పరిస్థితులు. ఓవరాల్గా మనకు కుంభరాశి వారికి కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి మాత్రం గోచరిస్తుంది. మరి ఇంకనూ కుటుంబంలో కొన్ని సమస్యలు, కలత్ర రోగము అంటే భార్యకు కానీ భర్తకు కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, వెన్నుపూసకు అంటే వెన్నెముకకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, డిస్క్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ మీకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక కుంభరాశి వారు తప్పకుండా ప్రతిరోజు ఈశ్వరునికి అభిషేకం, ప్రతిరోజు ఈశ్వరుని దర్శనం వీరికి ఎంతో శ్రేయస్కరం అని చెప్పి చెప్పుకోవచ్చు. కనుక కుంభరాశి వారు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి రోజు వెళ్ళండి, ఈశ్వరునికి నీరు పోయండి, నమస్కరించుకోండి, తండ్రి నీవే దిక్కు అని చెప్పి దండం పెట్టుకొని రండి, అంతే. మీ ఇంట్లో తరచూ భార్యాభర్తలకు గొడవలు జరుగుతున్నాయా? మీ ఇంట్లో ఉండేటువంటి పెంపుడు జంతువులు మరణిస్తున్నాయా? పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వస్తున్నాయా? లేదా మీ ఇంట్లో కరెంటు రిలేటెడ్ అంటే షార్ట్ సర్క్యూట్స్ కావచ్చును, లేదా ఇంటి బయట కుక్కలు ఒక మాదిరిగా అరుస్తూ ఉన్నాయా? తప్పకుండా మీ ఇంటిపై కానీ లేదా మీపై కానీ ఏదో ఒక నరఘోష కానీ, చెడు ప్రయోగం కానీ, చెడు సంబంధిత ఇబ్బంది అనేటువంటిది జరిగింది అని గమనించుకోండి. మరి దానికి సంబంధించి ఈ యొక్క జాజి రాతి తావిత్తు విశేషమైనటువంటి ఫలితము, విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితం కలిగినటువంటి యొక్క తాయెత్తును పొందండి. మంచి రిజల్ట్ నలభై ఒక్క రోజుల లోపే మీకు కనబడుతుంది. All the best.
కుంభరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుందో మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.